నమస్తే మిత్రులారా, అందరు ఎలా ఉన్నారు? మన ప్రయాణం మళ్ళీ ఈశాన్య రాష్ట్రాలకేనండి. లాస్ట్ జర్నీ స్లీపర్లో చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాను. దానికి గాను ఈసారికి మన ప్రయాణం బెటర్ గా ఉండాలని థర్డ్ ఏసీ బుక్ చేసిన. మాకు దగ్గరలో ఉన్న రైల్వే స్టేషన్ పార్వతీపురం, శ్రీకాకుళం, పలాస. ఈ మూడింటి రైల్వే స్టేషన్ లో పలాస బెస్ట్ అనిపించింది. ఎందుకంటే లేట్ అయినా కానీ అక్కడ వెయిటింగ్ రూమ్లు ఉంటాయి. ట్రైన్ వచ్చేదాకా మనం ఎంచక్కా రెస్ట్ తీసుకోవచ్చు. మన ట్రైన్ వచ్చి పొద్దున్న 7 గంటలకు ఉందండి. అందువలన ముందు రోజే చేరుకున్నా. నిజానికి పలాస స్టేషన్లో ఉన్నంత ఫెసిలిటీ ఇంకెక్కడ ఉండదేమో. హౌరా, గువాహతి వంటి పెద్ద పెద్ద స్టేషన్లో ఇటువంటి ఫెసిలిటీ అయితే ఉండదు. ఒకవేళ వెయిటింగ్ హాల్కో బాత్రూమ్కో వెళ్దామా అంటే డబ్బులతో వెళ్ళాలండి. ట్రైన్ టికెట్ మన దగ్గర ఉండాలే కానీ వెయిటింగ్ రూములు ఇచ్చి అందులో బాత్రూమ్లు యూజ్ చేసుకోమని చెప్తారు. అందుకే పలాస స్టేషన్ అనేది చిన్నదే అయినా బెస్ట్ అని చెప్తున్నా. ఈ నార్త్ ఈస్ట్ కు స్లీపర్లో ప్రయాణం ఏ విధంగా ఉంటుందనేది ఇంతకు ముందే ఒక వీడియో చేశాను. మీరు గనక చూడుకుంటే కింద డిస్క్రిప్షన్ లో ఇచ్చిన లింక్ ను ఓపెన్ చేసి చూసేయండి. నార్త్ ఈస్ట్ కు ఏసీ బోగీలు ఎందుకు తమ్ముడు, మన బడ్జెట్ లో స్లీపర్ బోగీలు ఉంటాయి, అందులో ప్రయాణించొచ్చు కదా అనుకోవచ్చు. అసలు స్లీపర్ లో ప్రయాణం ఎంత దారుణంగా ఉంటుందో కిందటి వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. ఈ ప్రయాణం మొదలుపెట్టే ముందు మీకందరికీ ఒక చిన్న విజ్ఞప్తి. ట్రావెల్ మీద అంత అవగాహన లేదండి. నా దగ్గర ఉన్నది ఒకే ఒక్క మొబైల్. దాంతో గూగుల్ మ్యాప్ ద్వారా ఎటువైపు ఎలా వెళ్ళాలో తెలుసుకోవచ్చు. కానీ ఒక గైడో ఫ్రెండో పక్కన తోడుగా ఉండి సహాయం చేసేవాడు ఎవరు లేరు. ఎన్నో రాష్ట్రాలు దాటిపోతున్నా అక్కడ నన్ను సహాయం చేసేట వాళ్ళు ఎవరు ఉండరు అనమాట, హెల్ప్లెస్. కాబట్టి వీడియో చూసే ప్రతి ఒక్కరికి ఒక చిన్న విజ్ఞప్తి, దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయడం అనేది అది మీ వంతు, నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి.
ఒక
లైక్ షేర్ చేస్తే చాలండి, హ్యాపీగా ఫీల్ అవుతా. మందంతా సోలో ట్రావెలింగ్ అన్నమాట. చూద్దాం ఏ విధంగా ఉంటుందో. మొత్తానికి వెయిట్ చేస్తూనే మన ట్రైన్ అయితే వచ్చేసిందండి. ట్రైన్ పేరు Agtl Humsafar. బెంగళూరులో స్టార్ట్ అయ్యి నార్త్ ఈస్ట్ లోనే త్రిపుర స్టేట్ అగర్తలాలో ఎండ్ అవుతుంది. మొత్తంగా ఈ ట్రైన్ అయితే 4 రోజులు ప్రయాణిస్తుందండి. బెంగళూరు నుంచి అగర్తలాకు ప్రయాణించినప్పుడు ట్రైన్ నెంబర్ వచ్చి 12503. అదే ట్రైన్ మళ్ళీ అగర్తలా టు బెంగళూరు ప్రయాణించినప్పుడు ట్రైన్ నెంబర్ అనేది 12504 గా మారుతుంది.
ఈ రోజు ఈ Humsafar train లో థర్డ్ ఏసీ ప్రయాణం ఏ విధంగా ఉంటుందో చూద్దాం. భోగి నంబర్ వచ్చి B2 upper berth అన్నమాట. అండ్ లోపలికి వెళ్ళగానే చల్ల చల్లగా చాలా కూల్ గా అనిపించింది. లోపల ఎంటర్ అవ్వంగానే స్లీపర్ కంటే ఈ థర్డ్ ఏసీ బెటర్ గా అనిపించింది. రేటు కూడా బాగా దంచేశాడు అనుకో, 2500 అయిందండి. 2 రోజులు ఇదే ట్రైన్ లో చక్కగా పడుకోవడానికి బెడ్, దుప్పట్లు, దిండు ఇచ్చి మనకొద్దు బాబోయ్ ఆపేయండి అన్నా కూడా వాళ్ళు ఆపకుండా ఏసీ అలా ఆన్ లో ఉంచేస్తారు. దుప్పట్లు కప్పుకున్నా కానీ చలి మాత్రం మామూలుగా పెట్టదసల. ట్రైన్ లో బోర్ కొడుతుందనే సమయానికి ఈ చిన్న పిల్లలు భలే ఎంటర్టైన్ చేశారు.
100 টাকা টপি চোখলে।
ఈ జర్నీలో ఓ కొత్త వ్యక్తిని పరిచయం చేస్తానండి. ఈ అన్న పేరు సూర్య, మన శ్రీకాకుళమే, అస్సాంలో ఆర్మీ అన్నమాట. ఇదే ట్రైన్ లో పక్క పక్కనే కూర్చుంటూ ప్రయాణిస్తున్నాం. ఈ North east ప్రయాణంలో మొట్టమొదటిగా కలిసిన జవాను ఈ సూర్య అన్ననే. అలా ప్రయాణిస్తూనే నాకు చాలా సజెషన్ ఇచ్చారు. ఎందుకంటే ఇది వేరే రాష్ట్రం కదా, మాట్లాడే భాష, ఉండే వాతావరణం అంతా వేరుగా ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలని చెప్పారు. 3 పూట్ల తిండంతా ట్రైన్లోనే ఉంటుంది కాబట్టి ఏ భోగికి వెళ్ళినా ఒకటే ఫుడ్ తెస్తారు. పొద్దున్న లేవగానే ఫ్రెష్ అప్ అయ్యి టీ తాగానండి. వెరైటీగా ఇందులో మసాలా వేసి తాగుతారు. నాకైతే ఇలా అస్సలు నచ్చలేదు, అందుకే ఇంకోసారి మసాలా లేకుండా తాగాను. ఆ తర్వాత ట్రైన్లోనే తెచ్చే పూరీలు, చపాతీలు తిన్నాను. ఆ 2 రోజులంతా ట్రైన్లోనే పరిమితం కాబట్టి లోపలుండి మనం చేసేది ఏం లేదు కాబట్టి కిటికీ నుంచే బయట ఉన్న ప్రపంచాన్ని చూస్తూ ఎంజాయ్ చేస్తూ ప్రయాణించాలి. ఈసారికి మాత్రం ఈ థర్డ్ ఏసీ వలన కొత్త కొత్త ప్రదేశాలు, పచ్చని పొలాలు, నదులు, ఆపే ప్రతి చోట్ల ఉన్న రైల్వే స్టేషన్లు, పక్కన పోయే ఇంకో ట్రైన్లు, ఇలా చెప్పుకోవాలంటే చాలానే ఉన్నాయి. మధ్యాహ్నం కావడంతో ఇదే ట్రైన్లో దొరికే ఫుడ్ ప్యాకెట్ ని కొనుక్కున్నా. క్వాలిటీ మాత్రం అస్సలు ఆశించకూడదండి, ఎందుకంటే ఇక్కడ అన్ని చప్పచప్పగా ఉంటాయి. మళ్ళీ రేట్లు తగ్గుతాయా అంటే అవేం ఉండదు. ఇష్టం ఉంటే తినాలి, లేదంటే పస్తులు ఉండాలి. నేనైతే అలా ఉండలేకపోయానండి, అందుకే కడుపు నింపుకోవడానికి ఏదో ఒకటి తిన్నాను. ఫుడ్ విషయంలో అంత ఏం లేదు, కానీ థర్డ్ ఏసీ ప్రయాణం మాత్రం చాలా కంఫర్టబుల్గా ఉంది. అయినా ఇలా ప్రతిసారి ఏసీలో ప్రయాణం చేయాలంటే ఉన్నదంతా ఊడ్చి మళ్ళీ ఇంకో కొత్త అప్పు చేయాలి. నాలాంటి సాధారణమైన వ్యక్తుల కోసమే ఈ స్లీపర్ జనరల్ బోగీలను ఏర్పాటు చేశారు. కానీ అందులో ప్రయాణం కత్తి మీద సాము లాంటిది, అంటే ఎంతో కష్టపడి ప్రయాణించాలి. ఈ రైల్వే అధికారులు ట్రైన్లు పెంచి అందులో ఈ స్లీపర్ జనరల్ బోగీలను పెంచితే బాగున్ను. అటు స్లీపర్లో ఉక్కిరి బిక్కిరిగా ప్రయాణించలేక, ఇటు ఏసీలో ఛార్జ్ కట్టుకోలేక సతమతమవుతున్నారు.
ఇలా వాయిస్ ఓవర్ కాకుండా లైవ్లో మాట్లాడుంటే బాగుండేదని చాలా మంది అంటున్నారండి. దానికి కూడా కారణం లేకపోలేదు. మన మొబైల్ పాతదవ్వడం, అందులోనూ మంచి మైక్ లేకపోవడం. ఒకవేళ మాట్లాడినా కానీ బయట నాయిసే ఎక్కువ వస్తుంది, కానీ నా మాటలు మీకు క్లియర్గా వినపడదు. అందుకే నార్మల్గా వీడియో తీసి మీకు వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నా. మన పరిస్థితులు బాగుంటే అన్నీ అవంటతవే సర్దుకుంటాయి. అది మీరిచ్చే లైక్ సపోర్ట్ వల్లనే కావచ్చు. ఈశాన్య రాష్ట్రాలకు ప్రయాణం అనేది ఇది రెండోసారి కావడం వల్ల కొంత ధైర్యం వచ్చింది. తెలుగు రాష్ట్రాల్లో విశాఖ లాంటి పెద్ద పెద్ద నగరాలకు ఒంటరిగా వెళ్ళాలంటేనే ఏదో తెలియని భయం ఉంటుంది. అటువంటిది 6-7 రాష్ట్రాలకు దాటి ఒంటరిగా ప్రయాణిస్తున్నానంటే ఆ మాత్రం ఉండదా? అయినా సరే ధైర్యంగా ముందుకు పోతా. నాకిప్పుడిప్పుడే అర్థమవుతుంది ట్రావెల్ చేస్తే లైఫ్ అంటే ఏంటో తెలుస్తుందని. ప్రతి ఒక్కరి లైఫ్ లో ట్రావెల్ చేయడం అనేది ఎంతో ముఖ్యమండి. సగం జీవితం అయిపోయాక ఇప్పుడు ట్రావెల్ చేయడం వల్ల ఇది నాకు లెర్నింగ్ ప్రాసెస్ లో ఉందండి. జీవితం అంటేనే ఒక పాఠం. అలా ప్రయాణిస్తూనే మనం నేర్చుకుంటూ పోవాలి. ప్రస్తుతానికి న్యూ కోచ్ బెహర్లో చేరుకున్నాం. లాస్ట్ వర్డ్ బెహర్ ఉంది కదా, ఇది బీహార్ స్టేట్ ఏమో అనుకుంటారు, కానీ కాదండి, వెస్ట్ బెంగాల్లో ఉంది రైల్వే స్టేషన్. గువాహతికి చేరుకునే ముందు కామాఖ్య స్టేషన్ వస్తుంది. యాక్చువల్లీ ఇది గువాహతిలోనే ఉందండి, కానీ ప్రత్యేకంగా స్టేషనే ఎందుకు పెట్టారంటే కామాఖ్య మందిరం కోసం కావచ్చు. మన డెస్టినేషన్ చేరుకోవడంతో నాతో పాటు వచ్చిన సూర్య అన్న కూడా ఇదే స్టేషన్ లో దిగి తన డ్యూటీ ప్లేస్ కి వెళ్తున్నారు. సాయంత్రం కావడంతో జర్నీ చేద్దామన్న బస్సులు దొరకదు. అందుకని స్టేషన్ పక్కనే ఉన్న లాడ్జ్ అయితే తీసుకున్నా. దాని పక్కనే ఒక చిన్న హోటల్ కి వెళ్ళి ఆమ్లెట్ తిన్నాను. ఈ సాయంత్రానికి గువాహతిలో ఈ విధంగా వెదర్ ఉందండి, ఒకసారి చూసి ఎంజాయ్ చేయండి. Palasa నుంచి గువాహతికి చేరుకున్న మన ప్రయాణం ఇక్కడ ముగించి రేపటి ప్రయాణం మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇలానే మన వీడియోలను సపోర్ట్ చేస్తూ ఉండండి. అందరికీ బాయ్ బాయ్.